ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనందరినీ ఎంతగానో కాచి కాపాడినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. అయ్యా దేవానికి వందనాలు. ఆకాశం నీ సింహాసనము, భూమిని పాదపీఠమైంది. నీ పాదాలు చెంత చేరి నీ సన్నిధానంలో మరొకసారి అయ్యా ఈ నూతన దినాన్న నీ సన్నిధానంలో స్తుతిస్తున్నాం ప్రభు. ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. అందును అయ్యానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. ఈ మే నెల 21వ తారీఖున మీరు మమ్మల్ని ఎంతగానో జ్ఞాపకం చేసుకున్నారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభు. ఉదయకాల సమయంలో మీ యొక్క లేఖనం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, తన నోరు కాచుకునివాడు తన్ను కాపాడుకొనును, ఊరక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 3వ వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. తన నోరును కాచుకునివాడు తన్ను కాపాడుకొనును, ఊరక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును అనేసి దేవుని యొక్క లేఖనము ఇక్కడ జ్ఞాని అయిన సొలొమోను గారు మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి మన నోరుని మనం కాచుకోవాలనేసి, ఊరక మాట్లాడకూడదనేసి, ఊరకంగా అనేక విషయాలు మన నోటంటే ఏమాత్రం రాకూడదనేసి దేవుని యొక్క లేఖనం మనతో ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నారు. కాబట్టి మన నోరు కాచుకునేవారిగా మనం ఉంటున్నామా, లేకపోతే విస్తరించి మాట్లాడేవారిగా ఉంటున్నామా? ఊరక ఏమీ లేకపోయినా, ఏమీ విషయం లేకపోయినా ఊరకనే ఏదో మాట్లాడాలనేసి మనం ఊరకే మాట్లాడేవారిగా ఉంటున్నామేమో ఒక్కసారి మనకి మనం పరిశీలన చేసుకుందాం. అలా మాట్లాడితే మనకి నాశనం వస్తుందని దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు, హెచ్చరిస్తున్నారు. నువ్వు ఊరక మాట్లాడావంటే నీకు నాశనం కలుగుతుంది. నీ నోరు నువ్వు ఎప్పుడైతే కాపాడుకుంటావో, ఎప్పుడైతే భద్రపరుచుకుంటావో అప్పుడు నువ్వు ఎంతగానో కాపాడబడతావు అనేసి, నిన్ను నీవు రక్షించుకోగలుగుతావు, నిన్ను నువ్వు కాపాడుకోగలుగుతావు అనేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి ఊరకనే మనం మాట్లాడకుండా మన నోటిని, మన నాలుకను మనం భద్రం చేసుకునేవారిగా ఉండాలనేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. ఎవరైతే తన నోరును కాచుకుంటారో తన్ను తాను కాపాడుకోగలుగుతారంట. ఊరక మాట్లాడేవాడు నాశనం తెచ్చుకుంటారంట. మనకి మనమే నాశనం తెచ్చుకునేవారిగా ఉంటాం. మన చేతుల్లోనే ఉంది. ఏ పని చేయాలన్నా అది మనము మన చేతుల్లోనే ఉంది. మనము ఊరక మాట్లాడామనుకో నాశనం మనకి వస్తుంది. అదే మన నోటిని మనం కాచుకున్నామనుకో దేవుడు మనల్ని కాపాడతారు. కాబట్టి ఈ మాటలను బట్టి ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు కొనసాగాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు, మహోన్నతుడు, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన మహిమగల నామమునకు మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము దేవా. ఈరోజు ఈ స్థితిని విధంగా స్తుతించగలుగుతున్నామంటే, మరొక నూతన దినం చూడగలిగామంటే కేవలం మీరు ఇచ్చిన ఉచితమైన కృపే ప్రభా. నీ యొక్క కృపా వాగ్దానం మాకు దయచేసినందుకు మీకు వందనాలు. ఎవరైతే తన నోరును కాచుకుంటారో తన్ను కాపాడుకున్నని, ఊరక మాట్లాడేవాడు తనకు నాశనం తెచ్చుకొనునని సెలవిచ్చారు ప్రభా. ఈ మాట ప్రకారం మేము నడుచుకోవడానికి కృప చూపించండి. మా నోటిని, మా నాలుకను మేము అయ్యా తండ్రి కాచుకోవడానికి కృప చూపించి, ఊరక మేము మాట్లాడకుండా తండ్రి ఉంటేనే మేము మాట్లాడడానికి, లేకపోతే ఏ కల్పించుకున్న మాటలు మేము ఏమాత్రం మాట్లాడకుండా సహాయం చేయమని, మా నోటిని కాయమని మీ సన్నిధానంలో అడుగుచు, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.